జై శ్రీరామ్ అందరికి. ఈరోజు మళ్ళీ మనం ఇంకో డైరీ ఫామ్ దగ్గర రావడం జరిగింది. సో ఈ డైరీ ఫామ్లో స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళు రైస్ మిల్ తీసేసి రైస్ మిల్లో డైరీ ఫామ్ పెట్టడం జరిగింది. సో వాళ్ళు రైస్ మిల్ ఎందుకు తీసేసిర్రు, అందులో ఆవులు పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది, సో రైస్ మిల్ కన్నా డైరీ ఫామ్కి ఎక్కువ ఇన్కమ్ వస్తుంది అన్నది మొత్తం వారి మాటలు తెలుసుకుందాం. నా పేరు తేజ, మీరు చూసిన ప్రసాద్ డైరీ ఫామ్. నమస్కారం అమ్మా, మీరు ఈ రైస్ మిల్ తీసేసి డైరీ ఫామ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
నేను మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు అవుతుంది డైరీ ఫామ్ స్టార్ట్ చేసి.
మూడు సంవత్సరాలు
అంత ముందుకు రైస్ మిల్ నడిపించారా? అంటే మీరు రైస్ మిల్ తీసేసి ఇళ్ళకి ఎందుకు వచ్చారు అట్లా?
రైస్ మిల్ అంటే ఇది బాగా నడవట్లేదు, వర్కర్ ప్రాబ్లం అయింది, వడ్లు మరి రావట్లేదు, పెద్ద ఆదాయాలు రావట్లేదని ఇంకా ఆవులు అయితే బాగున్నాయి, ఆవులు సెట్ చేసుకున్నాం.
మొదట మీరు ఎన్ని ఆవులతో స్టార్ట్ చేశారు?
మొదటి రెండు ఆవులే, రెండు ఆవులే.
రెండు ఆవులతో స్టార్ట్ చేశారు. ఎన్ని ఎన్ని సంవత్సరాల క్రితం?
నాలుగు సంవత్సరాలు అవుతుంది.
నాలుగు సంవత్సరాలు. ఇప్పుడు మొత్తం ఎన్ని ఉంటాయి?
మొత్తం అంటే ఇరవై రెండు ఉన్నాయి.
ఇరవై రెండు ఉంటాయి. ఇప్పుడు ఇరవై రెండు ఇక్కడ బీహార్ వర్కర్లు ఎంతమంది ఉన్నారు?
ఒక్క అబ్బాయి ఉన్నాడు.
ఒక్క అబ్బాయి. అంటే ఇరవై పదిహేను ఇంటికి ఒక్కరు చూసుకుంటారు కదా.
ఇరవై కూడా చూసుకుంటారు, డబ్బులు ఇచ్చేదాన్ని బట్టి చూసుకుంటారు, వాళ్ళ కాడ డబ్బులు బట్టి.
ఎంత ఇస్తారు మీ డబ్బులు? ఎంత ఇస్తారు ఆయన?
ఇరవై వేలు
ఇరవై వేలు ఇస్తారు. మీ దగ్గర చూస్తే మిల్కింగ్ మిషన్ కూడా ఉంది, అది ఎప్పటి నుంచి వాడతారు మీరు?
అవును. అది అది రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాం.
రెండు సంవత్సరాల నుంచి వాడతారు.
ఇంతకుముందు ముప్పై ఆవులు ఉండేవి, ఎక్కువ ఆవులు ఉండేవి. ఇప్పుడు కొంచెం ఆవులు తగ్గిపోయి మళ్ళీ తేవాలి, ఆవులు తేవాలి. కాకపోతే అవి ఉన్నప్పుడు నేను వాడేదాన్ని మిల్క్ మిషన్. ఇప్పుడు కూడా వాడుతుంటాం, చెడిపోద్ది కదా, నాలుగైదు ఆవులు పెడతాం రోజు.
మిల్కింగ్ మిషన్ ఎన్ని సంవత్సరాల నుంచి వాడతారు?
రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాం.
రెండు సంవత్సరాల నుంచి. అంటే అందరికీ అపోహ ఎట్లుంటుంది అంటే అది వాడితే సన్లు రక్తం వస్తుంది, మొత్తం పాలు తీయే అన్నట్టు ఉంటుంది.
అవునవునవును, అదే మాకు బాగుంటుంది.
మీ షెడ్లు ఎట్లుంది? మీరు వాడుతారు కదా,
మిషన్ అలవాటు అయ్యాక బ్రహ్మాండంగా ఉంటుంది.
మొత్తం పాలన్నీ తీస్తుందా, మధ్యలో ఏమన్నా ఉంచుతాయా లాస్ట్లో?
శుభ్రంగా తీసిద్ది. కొంచెం ఉన్నా మనం వరకు కొంచెం మనకు అనుమానం ఉంటే పిండుకుంటాం.
అంటే అది వాడితే పొదుగు వాపులు ఎక్కువ వస్తాయి అని అంటారు, అట్లా మీ షెడ్లు ఏం రాలే.
లేదు లేదు అసలు పో లేదు, మాకు ఏదైనా ఒకటి.
ఇప్పుడు మన షెడ్ల ఎన్ని ఆవులు ఉన్నాయి మొత్తం?
మన చెట్లు ఎన్ని రకాలంటే మూడు నాలుగు రకాలు ఉన్నాయి.
ఎన్ని ఎన్ని రకాలు? ఏంటి ఏంటి?
జెర్సీ, హెచ్ఎఫ్లు ఉన్నాయి, క్రాసులు ఉన్నాయి, అన్నీ తెస్తుంటాం కదా.
బాగానే ఇస్తాయి పాలు.
కొన్ని సెట్ అవుతుంటాయి, కొన్ని సెట్ కావు. అన్నిటి మీద కవర్ చేసిద్ది.
యావరేజ్ అన్నట్టు ఎంత ఇస్తాయి మనకు ఒక్కొక్కటి మామూలుగా?
యావరేజ్ అంటే ఆరు లీటర్లు, ఏడు లీటర్లు, పది లీటర్లు ఇచ్చేది కూడా ఉంటుంది. అది అదృష్టం.
ఎక్కువ ఇప్పుడు మీ షెడ్ల ఎక్కువ పాలు ఇచ్చేది ఎంత ఇస్తుంది అది?
పది లీటర్లు, పది లీటర్లు, పదకొండు లీటర్లు.
పది లీటర్లు. ఇప్పుడు కొత్తగా పెట్టుకునేటోళ్ళకు ఇప్పుడు ఎన్ని లీటర్ల ఆవులు వాళ్ళ షెడ్లు ఉంటే వాళ్ళకు ప్రాఫిటబుల్ ఉంటుంది?
ఎన్ని లీటర్లు అంటే అది మన అదృష్టం అమ్మా. ఆవును తెచ్చినా కానీ అది ఇచ్చిద్దని మన గ్యారెంటీ ఉండదు.
అటు నుంచి వాళ్ళు తెలుసుకొని తీసుకొస్తారు కదా, పది లీటర్లు ఇచ్చే ఆవు అని కొనుక్కొని తీసుకొస్తారు కదా.
అవునవును,
ఇప్పుడు మీకు పూటకు ఆరు లీటర్లు ఇచ్చినా మీ షెడ్ నడుస్తుందా?
నడిచింది, యావరేజ్గా నడిచింది,
నడిచి మీరు యావరేజ్ మీద పూటకు ఆరు లీటర్లు ఇచ్చినా నడుస్తుంది.
నడిచింది.
ఇప్పుడు ఇన్ని ఆవులకు రోగాలు, ఆవుల కంటేనే రోగాలు ఎక్కువ వస్తాయి.
అవునవును,
ఇప్పుడు మన చేతిలో ఎట్లుంటుంది రోగాలు ఏమేమి వస్తాయి, ఎట్లా వస్తాయి మనకి?
మనకేం పెద్దగా ఏం రోగాలు రావు. ఎప్పుడన్నా జ్వరాలు పొదుగోపులు వస్తాయి.
ఉమ్. ఇప్పుడు జ్వరం వచ్చిందని మీకు ఎట్లా తెలుస్తుంది?
ఏం మనకి ఆవు సైలెంట్గా ఉంటుంది, మనకు అర్థమైద్ది, మెత్తగా ఉంటుంది, నెమరేయకుండా ఆవు.
ఉమ్.
మనం రోజు చూస్తాం కాబట్టి ఆవు పొజిషన్ అర్థమైద్ది.
ఉమ్.
అర్థమైంది కాబట్టి మనకు అనుమానం వచ్చి అది పరీక్ష చేస్తాం.
ఉమ్. థర్మామీటర్ టెస్ట్ చేసి.
థర్మోమీటర్తో టెస్ట్ చేస్తాం.
ఉమ్.
అప్పుడు జ్వరం ఉందని తెలిసింది కాబట్టి మామూలుగా ఇంజక్షన్లు వాడేస్తాం జ్వరానికి సంబంధించి.
ఉమ్. పొదుగువాపు వస్తే మీకు ఎట్లా తెలుస్తుంది పొదుగువాపు వచ్చిందని?
పొదుగోపు అంటే ఆటోమేటిక్గా మనకు అర్థమైంది. పొదుగు లావుగా రోజు చూస్తాం కాబట్టి రోజు చూసేవాళ్ళకి అర్థమైంది పొదుగోపు.
మెడిసిన్ మీరు వేసుకోగలుగుతారా, డాక్టర్ ఎవరైనా వస్తారా?
మేము వేసుకుంటాము, మా బావగారి పిల్లలు వాళ్ళు వేసుకుంటారు.
ఆ, మీకు కుదిరినంత మీరు వేసుకుంటారు.
మేము వేసుకుంటాం.
మీ మా మా వల్ల కాదన్నప్పుడు పిలుస్తారు బయట నుంచి.
అవునవును.
ఇప్పుడు మన మేత ఏం చేస్తారు మీరు? సూపర్ నేపియర్ లాంటివి, పచ్చిగడ్డి.
మా పచ్చిగడ్డి వేస్తాం మామూలుగా, దున్నిగడ్డి లాంటివి.
ఉమ్. సూపర్ నేపియర్ వాడరు.
సూపర్ నేపర్ కూడా వాడతాం కానీ మనకైతే లేదు ప్రస్తుతానికి. అది మనకుంది మనం వాడతాము.
ఉమ్.
దున్నిగడ్డి, దున్నిగడ్డి, జొన్న బాగానే ఉంటుంది.
మీరే మీరేం ఇస్తారు పచ్చిగడ్డి? అది బాగానే ఉంటుందా? ఉమ్. ఈ ఆవులు బాగానే మేస్తాయా? ఇప్పుడు దాని కాకుండా దాని ఏం వాడతారు?
దాన అంటే మామూలుగా పిండి వేస్తాము, మొక్కజొన్న పిండి లిక్విడ్ వాడుతుంటాం.
ఉమ్. ఉమ్. బాగానే ఉంటుందా?
బాగానే
పాలు బాగానే ఇస్తాయి లిక్విడ్ వాడితే?
అనేది ఒక్కోసారి అట్ట ఉంటాయి, ఒక్కోసారి అంతా కవర్ చేస్తుంది సంవత్సరంలో నెలలో.
ఉమ్.
ఇప్పుడు కావాలంటే ఇది కాదు కదా.
ఇప్పుడు బీహార్ అనే షెడ్ ఎన్నిసార్లు కడతారు మనం?
నాలుగు సార్లు కడుగుతాడు రోజుకి.
ఎప్పుడు ఎప్పుడు?
ఉదయం నాలుగింటికి కడుగుతాడు, మళ్ళీ పదింటికి కడుగుతాడు, మళ్ళీ మధ్యాహ్నం మూడింటికి కడుగుతాడు, మళ్ళీ సాయంత్రం ఏడింటికి.
ఉమ్. ఉమ్. అయినా వర్క్ ఎట్లుంటుంది, టైమింగ్ ఎట్లుంటుంది ఆయన?
టైమింగ్ అంటే నాలుగింటికి వస్తాడు అనుకో,
పొద్దున. ఉమ్.
షెడ్ కడుగుతాడు, లిక్విడ్ పోతాడు, పాలు పిండుతాడు.
ఉమ్.
ఎనిమిదింటాకు ఉంటాడు షెడ్లో, మళ్ళీ మేత పోతాడు.
నైట్ వరకు. ఉమ్.
పొద్దున్న ఎనిమిదింటాకు ఉంటాడు షెడ్లో, మేత పోతాడు, వెళ్ళిపోతాడు.
ఆ. ఉమ్.
మళ్ళీ ఈ టయాన్ని వస్తాడు, పదింటికి వస్తాడు, మళ్ళీ వచ్చి షెడ్ క్లీన్ చేస్తాడు.
ఉమ్. ఇప్పుడు వాళ్ళకు షెల్టర్ మీరే మీరే ఇస్తారా?
వాళ్ళకి మనమే సిలిండర్, సిలిండర్ మనదే, గ్యాస్
షెల్టర్. ఇప్పుడు ఆ ఇరవై వేలలో ఫుడ్ ఆయనదేనా, మీరు సపరేట్ వాళ్ళ?
వాళ్ళ ఫుడ్ వాళ్ళు సిలిండర్ ఇవ్వాలి మనము, మన పాలు ఎత్తపోతారు అంతే.
ఉమ్. ఇప్పుడు మనకి మొత్తం ఇన్ని ఇరవై ఒక ఆవులలో ఇలా సుడి ఎన్ని ఉన్నాయి, పాలు ఇచ్చేటి ఎన్ని ఉన్నాయి?
సూర్య అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఆరు ఆరు సూర్యులు ఉన్నాయి.
ఆరు సుడి ఉన్నాయి, మిగతా అన్ని పాలు ఇచ్చేవి.
పాలు ఇచ్చాయి, తరిపి ఉన్నాయి, అన్నీ రకరకాలుగా ఉన్నాయి, కొన్ని కట్టించినవి అన్నీ.
ఉమ్. ఇప్పుడు సుడి అయినా కట్టించినాక మీరు ఎన్ని నెలల వరకు పాలు తీ- పాలు తీస్తారు దాని నుంచి?
ఎన్ని నెలలు అంటే ఏడు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు బాగా ఎత్తాయి గట్టిగానే.
ఉమ్.
తర్వాత ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు మనం ఆపాలని ట్రై చేసినా కొన్ని ఆగవు, అందుకని పిండుతానే ఉంటాం కాచిన కూర్చుని.
పిండితే ఏం కాదు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఈతకు పాలు తగ్గుతాయి అంటారు కదా, అట్లా చేసి.
తగ్గుతాయి అని మనం జాగ్రత్త పడి ఆపడానికి ట్రై చేస్తాం.
ఉమ్,
కుడితి బోల్ది తగ్గించేసి వీలైనంత వరకు ఆపేస్తాం.
ఉమ్. అంటే ఎట్లా ఆపుతారు మీరు పాలు ఆపడం అంటే?
అంటే లిక్విడ్ తగ్గించేస్తాం కదా, లిక్విడ్ ఆటోమేటిక్ ఉట్టి నీళ్ళు పెడతాం.
ఆ, ఉమ్,
ఉట్టి నీళ్ళు పెట్టినప్పుడు అవి పాలు రావు కదా, నైంటీ పర్సెంట్ అట్ట తగ్గగలుగుతాం.
ఉమ్, ఉమ్,
గంట కూడా తగ్గపోతే రెండు రోజులు ఒకసారి పిండుతా పొదుగోపులాగా ట్యూబ్లు ఎక్కించి ట్యూబ్లు ఎక్కించి ఆపేస్తాం.
ఉమ్. ట్యూబ్లు ఎక్కించి ఆపేస్తారు.
అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి, ట్యూబ్లు ఎక్కించిన కనిపెట్టుకోవాలి, లేకపోతే మళ్ళీ ఎత్తకి ప్రాబ్లం అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పొదుగుల్లో పాలుండి పొదుగోపులు వచ్చేది ఎన్ని పాటిని.
ఉమ్. ఇప్పుడు ఇంత హైట్ ఉంది కదా షెడ్డు, ఫ్రీగానే ఉంటాయా లోపల? ఎండ వచ్చినా అంత ఇబ్బంది ఏమి ఉండదు?
బాగుంటుంది, ఐటు మీద ఇంకా చల్లగా ఉంటుంది.
ఉమ్. అసలు మీ షెడ్డు ఇట్లా మిల్లు తీసేసి ఇట్లా షెడ్ వేయడం అనేది కొత్తగా ఉంది.
అవును,
ఆ, అట్లా అని మిల్లు ఎందుకు తీసేసిర్రు అట్లా?
మిల్లు ఎందుకంటే మాకు అసలు ఆటోమేటిక్గా మా బావగారి పిల్లలు వాళ్ళకి బాగా మరీ నావులు ఉన్నాయి, వాళ్ళే బాగుంది.
ఉమ్,
వాళ్ళైతే ఏదన్నా అంత సవరిస్తారు చూసుకుంటారని అసలు సగం అంతా తీసేశారు.
ఉమ్, ఉమ్,
ఈ మిల్లు అయితే మేము చూసుకోవాలి, పెద్దగా ఆదాయం రావట్లేదు.
ఉమ్,
అదైతే వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తారు కాబట్టి మనకి బాగా ఉంది. లేకపోతే కొంచెం కష్టమే చేయటము.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇంతకుముందు చేసిన వాళ్ళు కాబట్టి ఏ ప్రాబ్లం వచ్చినా ముందే కనుక్కొని చేస్తున్నారు కాబట్టి మాకైతే బాగుంది.
ఉమ్. ఇప్పుడు మిల్లుతో పోలిస్తే దీంట్లో మనకు మంచి లాభాలు ఉన్నాయా మిల్లుతో పోలిస్తే?
మిల్లు రిస్క్ జనాలతోటి అంత తలకాయ నొప్పి.
ఉమ్,
ఇదేంటంటే మన సొంతం కదా, మనల్ని ఎవరేమన్నారు, మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
అది జనాలతో పని కాబట్టి అది డిస్టర్బెన్స్ ఉంటుందని ఇంకా తీసేసి సెట్ చేసుకున్నాం.
ఉమ్. ఇప్పుడు మీరు పొద్దున వస్తే మీరే మేత కోసుకొస్తారు, ట్రాక్టర్ కూడా మీరే వేసుకొస్తారు, వర్కర్లను పెట్టుకోవచ్చు కదా, అంత కష్టం.
అంటే ఇంక వర్కర్లను పెట్టుకొని ఇంక మనం ఏం చేస్తాం, మనకు దాంట్లోనే కదా మిగిలేది.
ఉమ్, ఉమ్,
కొంచెం ఏదో ఒక గంట కష్టపడితే రెండు వందల యాభై, ఇంక మళ్ళీ ఆ కాసేపు ఆ ట్రాక్టర్ కోసం ఒక మనిషిని తేవాలంటే రోజు ఎవరు వస్తారు రారు కదా.
ఉమ్, ఉమ్,
మన ఇంట్లో వాళ్ళు ఉంటే ఏదో పనికి పోతుంటారు మగోళ్ళు, బయటికి పోయినప్పుడు మనకి ఇబ్బంది అయితే.
ఉమ్. ఇప్పుడు మొత్తం మీరే చూసుకుంటారు షెడ్డు.
ఆ షెడ్ మొత్తం నేనైతే నేనే చూసుకుంటాను.
ఆ మేత తెచ్చుడు కానీ పాలు పిండుడు కానీ బీఆర్ అయినప్పుడు.
బేఆర్ అబ్బాయి ఉంటాడు, ఆ బేఆర్ అబ్బాయి శాలరీ లేనా ఇంకంతా నేనే.
ఆ, ఉమ్. ఇప్పుడు మొత్తం మనకి ఎన్ని పాలు ఎంత వస్తాయి?
పాలంటే ఇంతకుముందు మూడు క్యాన్లు ఇచ్చేయి, ఇప్పుడు సూడి ఏని కదా రెండు క్యాన్లు అట్టయితే మళ్ళీ అయితే మళ్ళీ ఆటోమేటిక్గా రెండున్నర క్యాను అట్టయ్యే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మనకు మిల్క్ రేట్ ఎంత ఉంది?
మిల్క్ ఇప్పుడు డౌన్ కదా, ముప్పై ఆరు రూపాయలు అట్టుంది.
ఉమ్,
ఇంతకుముందు నలభై నలభై రెండు కూడా పడినాయి పోయిన సంవత్సరం ఈ రోజుల్లో.
ఉమ్,
కాకపోతే ఈ సంవత్సరం బాగా డౌన్గా ఉంది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఈ నెల దాటితే పెరిగిద్దేమో, అది ఇది అంతా కవర్ చేసిద్ది, సంవత్సరం మీద కవర్ చేసిద్ది మనకి.
నమ్మకం. ఉమ్, అంతే.
ఇప్పుడు అంటే
ఇప్పుడు ఈ బీఆర్ ఖర్చులు అన్ని బొంగ మీకు మీకు ఎంత మిగులుతా ఉంటుంది ఈ రంగంలో?
ఈ రంగంలో అంటే అన్నీ పోయినా కానీ మనం చేసిన పని తీసేసినా కానీ ఒక యాభై వేలు ఇరవై ఆవుల మీద యాభై అరవై వేలు ఉంటుంది నెలకి.
ఉమ్. మీ ఇప్పుడు యాభై ఆరు వేలు కూడా మీరు సంపాదించినట్టే కేవలం.
నెలకు ఉంటుంది. అంటే ఆవులు పెట్టాం కదా, వాటి వడ్డీలు పోయి కూడా వస్తాయిలే.
ఉమ్, ఉమ్.
ఇలా ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది. ఇప్పుడు చాలా మంది కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకుంటారు. సో మిల్క్ రేట్ తగ్గిపోయింది, దాన ఖర్చు పెరిగిపోయింది, వాళ్ళకి మీరు ఏం చెప్తారు అట్లాంటి వాళ్ళు?
అది ఆటోమేటిక్గా పెరిగినప్పుడు వస్తాయి కదా మనకి, మనం ఇంకట్టంటే ఏం చేయలేం కదా.
ఇప్పుడు పెట్టుకోవచ్చు అంటారు కొత్త.
ఆ ఇబ్బంది ఏమి ఉండదు, పాలు ఎప్పుడు ఒకలాగా ఉండవు కదా. ఈ నెల రెండు నెలలు దాటితే ఏమో పెరిగినాయి అనుకో, నలభై నలభై ఐదు కూడా పోతాయి. అప్పుడు అది కవర్ చేసిద్ది కదా.
ఏమో ఈ షెడ్లన్నీ పెరుగుతున్నాయి, పాల రేటు పెరగదు అని బయట అనుకుంటారు అట్లా.
అది మనం చెప్పేది కాదు కదమ్మా, అది ఎవరి అదృష్టం వాళ్ళది, అది మనం చెప్పేది కాదు.
ఇప్పుడు ఒక ఆవు మనం కట్టించినాక ఇప్పుడు అది సుడి అయింది కాదన్నది మీరు ఎట్లా చెప్పుకుంటారు? డాక్టర్ ఎవరన్నా వస్తారా?
డాక్టర్ గారు చేయాల్సింది మూడు నెలల తర్వాత వాళ్ళు చెప్తేనే మనకు, లేకపోతే మనకు తెలియదు.
డాక్టర్ వస్తారు. మీ షెడ్లో కోడిదూడ కూడా నేను చూడలేదు. మీరు ఇట్లా క్రాస్ చేపిస్తే ఎట్లా చేపిస్తారు?
సంబంధం లేదు.
సెమన్ వేపిస్తారు.
అంటే మరిన్ని ఆవులు ఉంటే కోడి దూడలు పెట్టుకుంటాం, కానీ ఈ ఇరవై ఆవులు కోడి దూడలు మెయింటైన్ చేయటం మనకి కుదరదు కదా. కాబట్టి దాన్ని మేపాలి, దాన్ని జాగ్రత్త చేయాలి అని తలనొప్పి కాబట్టి ఒక యాభై ఆవులు ఉంటే అది మంచి బెనిఫిట్, మంచి బెనిఫిట్
ఖర్చు దానికి మేత ఖర్చు. కోడిదూడ వాడుకోవచ్చు. ఇప్పుడు సెమెన్ వేస్తే ఎట్లా అంటే కరెక్ట్ సెట్ కాదు, అది ప్రాసెస్ కాదు అంటారు. మీ షెడ్ ఎట్లుంది?
బాగానే ఉంటుంది. ఒక్కోసారి సెట్ కాదు కానీ ఒక్కొక్క ఆవుకు సెట్ కాదు అంతే. ఒక్కొక్క ఆవుకి అంటే సెట్ అయితే బాగానే ఉంటుంది.
ఇప్పుడు సెట్ కాని ఆవుకు మళ్ళీ మీరు ఏం చేస్తారు?
ఏ అంటే రెండు సార్లు లేపేస్తుంటాం, సామాను మార్చి వేరే సామాను ఇంకోటి ఏమని అట్ట అవి సెట్ అయితే ఇంకా అట్నే లేక అమ్మేసుకోవటం.
మామూలుగా లేకపోతే అమ్మేసేస్తారు.
ఇంకా నాలుగైదు సార్లు చూసి ఎన్నిసార్లు నెలకపోతే అమ్మేస్తాం.
అట్లా ఏమన్నా అమ్మేసారా మీ షెడ్లో?
అమ్మేయాల్సిందేగా, తప్పదు, ఈ సహజం.
ఎక్కువ అంటే ఎన్నిసార్లు లేపిస్తారు మీరు సెమెన్ ఒక్కదాన్ని?
ఒక్కోదానికి రెండు మూడు సార్లు లేపేస్తాము. ఒక్కోదానికి స్కూటీ తీసుకుపోతాం కూడా, మా బావ వాళ్ళు ఇంటికాడికి తీసుకుపోతాం. అదేమన్నా సెట్ అయితే ఇంకా అప్పుడు ఆప్షన్ లేనప్పుడు అమ్మేస్తాం.
ఇప్పుడు మా దాంట్లో జెర్సీలు హెచ్ఎఫ్ ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు జెర్సీ హెచ్ఎఫ్ కంపేర్ చేస్తే మీకు ఏది ఎక్కువ పాలు ఇస్తున్నట్టు, మీకు అట్లా ఏది బాగా అనిపిస్తుంది?
ఏదంటే జెర్సీ అయినా బాగానే ఎత్తాయి కొన్ని, అది ఆవులను బట్టి ఉంటది, అది మనం చెప్పేది కాదు అసలు. చిన్న ఆవైనా ఎక్కువ పాలు ఇచ్చింది కొన్ని, కొన్ని పెద్ద ఆవైనా అదే పాలు ఇచ్చింది. ఆవుల విషయంలో బర్రెలు వేరు, ఆవులు వేరు. చిన్న అవే పాలు ఇది అనుకోవడానికి లేదు, దాంట్లో స్టామినా బాగానే ఉంటుంది కొన్నిటిలో.
ఇప్పుడు మీరు ఎన్ని ఎన్ని ఈతల ఆవులు తెచ్చుకుంటారు మామూలుగా మీ షెడ్లో?
అందువల్ల మనం రెండు ఈతలు ఎక్కువ శాతం రెండు మూడు ఈతలు రెండు ఈతలు తెచ్చుకుంటాం.
తెచ్చుకుని అవి ఎన్ని ఎన్ని ఈతల వరకు పెట్టుకుంటారు?
అవి ఇట్లే కడతాయి ఎంతంటే ఉంటాయి, ఎన్ని ఈతలైనా ఉంటాయి ఉండేవి. పోయి ఎమ్మటే పోతాయి. ఎన్నిసార్లు గట్ట ఏమన్నా లేదనుకో మనం ఏం చేసుకోలేం కాబట్టి ఇంకెంతమందికి అమ్మేసుకొని మళ్ళీ ఆ దాని ప్లేస్లో ఆవులు తెచ్చి పెట్టుకోవడం.
సో ఇది ఈరోజు మన వీడియో ఫ్రెండ్స్. సో మా వీడియో నచ్చినట్టయితే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తీస్తూనే ఉంటాం. మాకు ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. సో మీకు డైరీ ఫామ్ రంగం, డైరీ ఫామ్ గురించి ఎటువంటి డౌట్లు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి జవాబు మేము నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీకు మీరు ఎవరైనా మా కాంటాక్ట్ కావాలన్నా మా Instagram ఐడి కింద మెన్షన్ చేస్తాము. మీరు మాకు అందులో డిఎం చేస్తే మేము మీకు మేము మీకు నెంబర్ ఇస్తాము. సో మీకు ఎట్లాంటి డౌట్ ఉన్నా మీరు కనుక్కోవచ్చు. సో జై శ్రీరామ్.